Prajaa T V Telugu news.
విషయాలు మనం అమలు చేస్తే ఈ కార్యక్రమాలు సక్సెస్ అవుతాయి. మీరు ఇవన్నీ సక్సెస్ చేయాలని. అలాగే ఇప్పుడు మహిళల యొక్క ప్రాధాన్యత బాగా పెరిగింది. చదువు విషయంలో మనము మీరు బాగా జాగ్రత్తలు తీసుకుంటే, ఇక్కడే తీసుకుంటే ఇంతమంది మహిళలు ఇక్కడ మనం ఉండి ఉద్యోగాలు చేస్తూ మనం సమాజంలో తిరగలుగుతున్నామంటే అది కేవలం ఒక చదువు వల్లనే సాధ్యం. అలాగే ఈరోజు తీసుకుంటే సమాజంలో మహిళలు అన్ని రంగాల్లోనూ ముందున్నారు. ఈరోజు మన ప్రతి ఇంట్లో మహిళ అనేది కీలకం. మరి అలాగే దేశానికి కూడా బడ్జెట్ తయారు చేసేది కూడా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఆమె కూడా మహిళ. మరి ఇన్ని రంగాల్లో మహిళలు ప్రతి రంగంలోనూ చాలా అద్భుతమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. మరి ఒక అంగన్వాడీ తీసుకున్నా, లేకుంటే అంగన్వాడీ తీసుకున్నా, అలాగే డ్వాక్రా గ్రూప్ తీసుకున్నా, ఏ గ్రూప్ తీసుకున్నా మహిళలు మన దేశంలో ఒక పథకం సక్సెస్ అవుతుంది అంటే మహిళల నుంచే సక్సెస్ అవుతారు. ఇంకా మంచి విషయాలు తెలుసుకుని సార్ ఏంటంటే నా ఈ వయసులో నాకెందుకు అట్లా కాకుండా అందరూ బాగా చక్కగా యాక్టివ్గా ఉన్నారు. మన మండలం తీసుకుంటే చాలా యాక్టివ్గా ఉన్నారు. మన కార్యక్రమాలు చూస్తే పనిచేసే విధానం అన్నింటిలోనూ బాగా యాక్టివ్గా ఉన్నారు. మరి అదే యాక్టివ్తో మనకి ఇక్కడ ఇస్తున్నటువంటి శిక్షను మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అంగన్వాడీ సెంటర్ ఎక్కడుంది? గ్రౌండ్ లెవెల్లో ప్రతి చిన్న గ్రామంలో ప్రతి వెయ్యి జనాభాకు ఒక అంగన్వాడీ కేంద్రం ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పుట్టినప్పటి నుంచి, అంటే ఒక స్త్రీ గర్భవతి అయినప్పటి నుంచి మన దగ్గరే నమోదవుతుంది, బాలింత మన దగ్గరే ఉంటుంది. సిక్స్ మంత్స్ టు త్రీ మనం ఫుడ్ ఇస్తున్నాము, గ్రోత్, తల్లికి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఏంటి? త్రీ టు సిక్స్ పిల్లలకు ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య. సో మనం ఈ విద్యను అందించడంలో కొత్త కొత్తవి, అంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉందో మన పైనుంచి వచ్చే ప్రతి ప్రభుత్వ ఆదేశాల మేరకు మనకు వచ్చిన స్పెషల్ మాడ్యూల్స్ మొన్న తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పోషణ్ బి పడాయి ప్రోగ్రామ్ లో భాగంగా పిల్లలకు ఏజ్ గ్రూపుకు ఏమి చెప్తే చిన్న కండరాల అభివృద్ధి, స్థూల కండరాలు, సూక్ష్మ కండరాలు అన్ని ఓవరాల్ గా అభివృద్ధి చెందడానికి మీరు ఎటువంటి విద్యను అందించాలా అంగన్వాడీ కేంద్రంలో అన్నదే ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. పోషణ్ బి పడాయి బి అంటే ఫుడ్ ఇస్తూ చదువు చెప్పడం. సో దీంట్లో భాగంగా మీకు మూడు రోజులు శిక్షణా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. మన ప్రాజెక్ట్ లెవెల్లో నార్పల, పుట్లూరు మండలంలో జరుగుతా ఉంది ఈ రోజు. కాబట్టి ఈ రెండు మాత్రమే ఫిక్స్ అయినాయి ఈ మన ట్రైనర్స్ లెక్క ప్రకారము. సో ఈ యొక్క ప్రోగ్రామ్ లో మీ సూపర్వైజర్స్ ఇచ్చేది ప్రతి మినిట్ టు మినిట్ పక్కకు పోకుండా మీకు మీరు నేర్చుకొని ఇంటర్న్ గ్రామాలలో అందిస్తూ మనం చేసే ముఖ్యమైన ఇంకొక పని ఉంది. ప్రతి వచ్చిన ప్రథమను మనం మదర్స్ అందిస్తున్నాం, అందిస్తున్నామా లేదా వాట్సాప్ ద్వారా? ఇది కూడా మదర్స్ అందించి ఏ రోజుకు ఆ రోజు మదర్స్ ఎందుకు అందియాలంటే మీ పిల్లల్ని మీరే చూసుకుంటారు. తల్లి పిల్లల్ని ఎవరు చూసుకుంటారు ఇంట్లో? తల్లి. అదే తల్లి ఒకసారి మన వాట్సాప్ గ్రూప్ వాళ్ళది ఓపెన్ చేసి చూస్తే మన గ్రూప్స్ అంటే ఈ రోజు కొత్తగా నేను నా బిడ్డకి ఏం నేర్పియాలా అంటే మనము ఈజీగా వాళ్ళ వే అంగన్వాడీ టీచర్ అనేది లోకల్ గా మనకు వాళ్ళకి ఈజీగా అవైలబుల్ ఉన్న మనం మన డిపార్ట్మెంట్. సో మీ ద్వారా వాట్సాప్ ద్వారా మీరు చెప్పడం ద్వారా మనం అందివ్వడం జరుగుతుంది. తద్వారా దేశ భవిష్యత్తు అంటే ఎక్కడి నుంచో రాదు. నేను ప్రతిసారి చెప్పినట్టే దేశ భవిష్యత్తు ఎవరు? పిల్లలు. పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? తల్లి గర్భం. తల్లి గర్భం నుంచి మనము స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉంటున్నాము. అదే రకంగా విద్యను కూడా మంచి విద్య అంటే పిల్లల ఎదుగుదలకు, మానసికంగా శారీరకంగా ఎదుగుదలకు ఉపయోగపడే శిక్షణ కార్యక్రమాలు ఇవన్నీ. కాబట్టి మీ అందరికీ ఒక స్టోరీ తెలుసో లేదో, మన అంగన్వాడీ సెంటర్ నుంచి వేరే చోటు నుంచి పోయిన పిల్లల్లో అంగన్వాడీ కేంద్రం నుంచి వచ్చిన పిల్లలు మాత్రమే ఎటువంటి బెరుకు భయము లేకుండా మూవ్ అవుతారు. ఎందుకు చెప్పండి? మన దగ్గర three to four, four to five, five to six అని చెప్పి ఏమీ సపరేట్ గా ఉండదు. ముగ్గురిని కూర్చోబెట్టినప్పుడు ఫోర్ టు ఫైవ్ పిల్లవాడు ఈజీగా ముందుకెళ్లి చెప్తారు. అప్పుడు నెక్స్ట్ రెండు ఏజ్ గ్రూపులు ఓకే అంటే వీళ్ళు ఇట్లా చెప్తున్నారని మనం చెప్పనవసరంలా. ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య. ఈ పిల్లవాడిని చూసి ఆ పిల్లవాడు ఈజీగా నేర్చుకుంటాడు. కాబట్టి మన యొక్క డిపార్ట్మెంట్ ద్వారా బలోపేతం చేయడానికి, వాళ్ళ పిల్లలను దేశ భవిష్యత్తుకు ఒక సైనికుల్లాగా తయారు చేయడానికి మన యొక్క డిపార్ట్మెంట్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీకు మేము అందరము కలిపి క్వాలిటీ ఏమైతే ప్రభుత్వం ఆదేశానుసారం మీకు అన్ని అందిస్తామో మీరు ప్రజలలో చెప్పి మన యొక్క నార్పల మన యొక్క పిల్లల భవిష్యత్తును ముందుకు తీసుకెళ్తున్నారు, ఇంకా బాగా తీసుకెళ్తారని ఆశిస్తూ కొద్దిసేపట్లో క్లాస్ స్టార్ట్ అవుతుంది.
లేదా లేదా ఉయ్యాల, జారుడు బండ, ఇంకా ఏమేమి ఇస్తున్నారు? ఆ దాని మౌలిక సదుపాయాలంటే మనకు రోజు మనం ఉపయోగించే సదుపాయాలన్నీ మౌలిక సదుపాయాలు అంటే మనకి ఏమేమి రోజు ఉపయోగపడతాయి అవి వాడేదానికి మౌలిక సదుపాయాలు అంటే కొత్తగా ఏం కాదు. అంటే పిల్లలకు ఏమి అవసరమో అవన్నీ మన ప్రభుత్వం అందజేస్తుంది.